నమస్తే, welcome to dot news. ఎన్నికల సీజన్ కావడంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజు రోజుకు మరింత రసవత్తరంగా మారుతున్నాయి. గెలుపే లక్ష్యంగా అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ, జనసేన కూటమి పక్కా వ్యూహాలతో ముందుకు వెళ్తున్నాయి. వైసీపీ అయితే why not one seventy five, why not Kuppam అంటూ ప్రత్యర్థులను సవాల్ చేస్తుంది. ఇలా టీడీపీ చీఫ్ chandrababu ను సైతం ఓడిస్తామంటుంది వైసీపీ. అంతేకాదు, ఆయన తనయుడు nara lokesh ను మరోసారి ఓడించేందుకు వ్యూహాలు రచిస్తున్నారు ముఖ్యమంత్రి ys jagan. ఇందులో భాగంగానే ఇప్పటికే మంగళగిరి స్థానంపై ప్రయోగాలు చేసిన వైసీపీ తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. లోకేష్ పై ఓ మహిళను బరిలోకి దించేందుకు వైసీపీ అధిష్టానం సిద్ధమైంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో లోకేష్ ను ఓడించిన ఆళ్ల రామకృష్ణారెడ్డి మళ్లీ మంగళగిరి బరిలోకి దిగుతాడని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్కేను కాదని గంజి చిరంజీవిని మంగళగిరి వైసీపీ ఇన్ఛార్జిగా నియమించారు. కానీ చిరంజీవి కూడా ఇన్ఛార్జి పదవి మొన్నాళ్ల ముచ్చటగానే మిగిలిపోయింది. ఆళ్ల ఆశలపై నీళ్లు చల్లుతూ మరో అభ్యర్థికి మంగళగిరి బాధ్యతలు అప్పగించారు ys jagan. సుదీర్ఘ రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబానికి చెందిన మురుగుడు lavanya ను మంగళగిరి ఇన్ఛార్జిగా నియమించింది వైసీపీ. ఈ మేరకు అధికారిక ప్రకటన కూడా వెలువడింది. టీడీపీ అధినేత తనయుడు, భవిష్యత్ ముఖ్యమంత్రిగా పేర్కొంటున్న nara lokesh పై ఓ మహిళను వైసీపీ బరిలోకి దింపుతుండడం రాజకీయ చర్చకు దారితీసింది. సడన్ గా తెరపైకి వచ్చిన ఈ lavanya ఎవరో తెలుసుకునేందుకు ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు. ఆమె పుట్టింటోళ్లు, అత్తారింటోళ్లు ఇద్దరు మంగళగిరి రాజకీయాల్లో చక్రం తిప్పినట్లు తెలుసుకుని ఆశ్చర్యపోతున్నారు. మంగళగిరి వైసీపీ అభ్యర్థిగా ప్రకటించిన మురుగుడు lavanya రాజకీయాలకు కొత్తే కావచ్చు, కానీ ఆమె పుట్టి పెరిగింది, ఇప్పుడు జీవిస్తుంది రాజకీయాల మధ్యనే. lavanya తండ్రి కాండ్రు కమల గతంలో మంగళగిరి ఎమ్మెల్యేగా పనిచేశారు. అంతేకాదు, ఆమె మామ మురుగుడు హనుమంతరావు కూడా మాజీ ఎమ్మెల్యేనే. ఇలా పుట్టింటి వాళ్ళు, అత్తారింటి వాళ్ళు మంగళగిరి రాజకీయాల్లో చక్రం తిప్పిన వారే. ఇలా మంగళగిరిపై మంచి పట్టున్న కుటుంబాలకు చెందిన lavanya అయితే లోకేష్ ను సమర్థవంతంగా ఎదుర్కోగలదని వైసీపీ అధినేత నమ్మినట్లున్నారు. అందువల్ల సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్కేను చిరంజీవిని కాదని ఆమెను లోకేష్ పై బరిలోకి దింపుతున్నారు. lavanya తల్లి కాండ్రు కమల రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మంగళగిరి ఎమ్మెల్యేగా కొనసాగారు. ఇక మురుగుడు హనుమంతరావు రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు ఎమ్మెల్యేగా పనిచేశారు. ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. వీరిద్దరు కుటుంబాలకు చెందిన lavanya ఈసారి మంగళగిరి బరిలోకి దిగుతున్నారు. శుక్రవారం ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి పిలుపు రావడంతో తల్లి కాండ్రు కమల, మామ మురుగుడు హనుమంతరావుతో కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు lavanya. ఆమెను ఆప్యాయంగా పలకరించిన సీఎం మంగళగిరి ఇన్ఛార్జి బాధ్యతలను అప్పగిస్తూ గెలిచి రావాలని సూచించారు. మొత్తానికి మురుగుడు lavanya cmjagna నమ్మకాన్ని నిలబెడతారని కాండ్రు కమల, మురుగుడు హనుమంతరావు అనుచరులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Please subscribe dot news.